Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అన్నీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉండే శారీస్ అనమాట. చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. సింగిల్ శారీ కూడా వీడియోలో షేర్ చేసింది కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. అలాగే మోర్ కలెక్షన్ చూడాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేసేయండి. సెట్ వైజ్ ఎవరికైనా కావాలి అంటే మీకు ఇంకా స్పెషల్ ప్రైస్ ఉంటుందండి, తగ్గించిస్తారు. మీరు కాంటాక్ట్ చేస్తే ఆ ప్రైస్ అనేది రివీల్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక శారీస్ చూసేద్దాం.
అండి. మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. సండే రావాల్సిన కాటన్ వీడియో కొంచెం క్రౌడ్ కౌంటర్లో ఎక్కువ ఉండడం వలన లాస్ట్ టైం కూడా మనం కవర్స్తో పెట్టామనేసి అన్న కవర్స్తో వద్దు, వితౌట్ కవర్సే పెట్టండి అన్నారని ఈరోజు కొంచెం డిలే అయిందండి. అందుకోసం మండే మార్నింగ్ వస్తుంది సండే రావాల్సిన వీడియో. కాటన్స్లో మొత్తం కొత్త కలెక్షన్స్ అండి. మీకు పోచంపల్లి డిజైన్స్లో ఉన్నాయి, ఫ్యాన్సీ డిజైన్స్లో ఉన్నాయి, different different colour combinations, different డిజైన్స్తో. ఈ రోజున రేట్స్ కూడా రీజనబుల్ రేంజ్లో మనకి త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బిలో రేంజెస్లో ఉన్నాయి.
ఓకే
ఈ రోజు చూపించే ఐటమ్స్ కాటన్స్లో మొత్తం కూడా విత్ బ్లౌజ్ అండి, నో వితౌట్ బ్లౌజ్. ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి.
ఓకే
మల్మల్ కాటన్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, శ్రీ బృందా కంపెనీది. దీని క్యాట్లాగ్ నేమ్ వచ్చేసి ఆన్లైన్ జాతర అని ఉంటుందండి.
ఓకే డిజైన్ కూడా చూడొచ్చు. బోర్డర్ వచ్చి పోచంపల్లి డిజైన్ ఇచ్చారు.
ఇదిగోండి ఇలా బ్లౌజ్,
పళ్ళు ఇక్కత్,
ఇది ఒక్కసారి కనుక మీరు తీసుకు ఇదిగోండి ఇలా బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బాగుంది.
బోర్డర్ కలర్ కాంబినేషను, ఫోల్డింగ్ అయితే చిన్న ఫోల్డ్ వస్తుందండి.
ఓకే
ఒకసారి మీకు ఆ ఫోల్డ్ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఆన్లైన్ జాతర అని.
ఓకే
కానీ నేను మటుకి ప్రతిదీ ఇట్లా చూపిస్తాను, ఎందుకంటే డిజైన్ అర్థం కావడం కోసం. బ్లౌజ్ ఇలా దీంట్లో పన్నెండు డిజైన్సే వస్తాయండి,
ఓకే అన్ని డిఫరెంట్ డిజైన్స్ కదా.
అన్ని Different designs madam.
okay, మీకు డిజైన్స్ కూడా చూడొచ్చు. బ్లౌజెస్ కూడా చక్కగా బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చింది.
ఇదిగోండి మీకు హ్యాపీగా బ్లౌజ్ కూడా పైన కనిపించేది చెప్తున్నా.
చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగోండి ఆన్లైన్ జాతర, చిన్న బాక్సు, చిట్టి బాక్స్.
ఓకే <laughs>
ఈ బాక్స్ తీసుకున్నారంటే రేట్ తగ్గుతుంది, సింగిల్ తీసుకుంటే రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఇది only for four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
okay
మొత్తం పోచంపల్లి డిజైన్స్,
ఓకే కలర్స్ కూడా డార్క్ ఉన్నట్లున్నాయి కదా మీకు.
మొత్తం డార్క్ కలర్స్ వస్తాయండి.
Four forty nine rupees shipping charge additional అండి.
shipping అనేది అడిషనల్ ఉంటుంది మీకు. త్రూ అవుట్ ఇండియా ఎక్కడ కావాలన్నా షిప్పింగ్ అనేది ఉంటుంది.
మీ డిస్టెన్స్ని బట్టి శారీస్ రేట్.
మనం చెప్తుంది రిటైల్ ప్రైస్ అనండి. కొంతమంది అన్న హోల్సేల్ ప్రైస్ ఇదేనా అని అడుగుతున్నారు. కాదమ్మా, హోల్సేల్ ప్రైస్ అనేది సపరేట్గా ఉంటుంది. మీరు కాంటాక్ట్ అయితే సెట్ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, లూజ్ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. లేదన్నా సెట్స్ తీసుకోలేము, దాంట్లో నాలుగు దాంట్లో నాలుగు అలాగా ఒక అమౌంట్ అనేది తీసుకుంటాం అంటే మీరు తీసుకున్న అమౌంట్ని బట్టి కూడా మీకు లెస్ అనేది వస్తుంది. ఇలా చూడండి, డిజైన్స్ ప్రతిదీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, మొత్తం కూడా కలంకారీ టైపే వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో పన్నెండు పన్నెండు డిజైన్లు, పన్నెండు colour combinations. Only for four forty nine పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది శ్రీకారం.
ఓకే.
ఇది కూడా మల్మల్ కాటన్ ఫీలే ఉంటుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి వచ్చేసరికి మనకి పదిహేను చీరల బాక్స్ వస్తుంది.
ఓకే.
నేను మీకు బాక్స్ ఎన్ని వస్తున్నాయని కూడా ఎందుకు చెప్తున్నానంటే, మీరు సెట్ తీసుకున్నారు రేట్ తగ్గాలి అంటే అలా సెట్ తీసుకుంటే తగ్గుతాయి కాబట్టి చెప్తున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది అలా వస్తుంది.
ఓకే. బోర్డర్ కూడా చాలా బాగుందండి.
ఎక్సలెంట్గా ఉంటాయి. దీంట్లో డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తాను. పదిహేను పదిహేను డిజైన్స్ వస్తాయి. మొత్తం కూడా పేస్ట్రీ కలర్సే వస్తాయి, అన్ని light colours, no dark.
ఓకే. Fifteen saris set వస్తుందండి. Floral designs.
Fifteen saris మొత్తం కూడా ఇలా చూడండి. దీంట్లో Flowers కానీ లేదా వేరే డిజైన్స్ వచ్చినా కూడా అన్ని డిఫరెంట్గానే ఉంటాయి.
Okay.
ప్రైస్ వచ్చేసి ఫోర్ not nine పడుతుందండి, నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే.
అది సింగిల్ శారీ ప్రైస్ అండి. మీరు కనుక సెట్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. ఇదిగోండి, దీంట్లో పదిహేను పదిహేను డిజైన్లు వస్తాయి. ఇదిగోండి, Blouse కూడా సేమ్ కలర్సే వస్తాయి.
Okay. Four nought nine rupees.
Four not nine shipping అనేది ఏదైనా సరే ఎడిషనల్ ఉంటుందండి. మీరు తీసుకున్న శారీస్ ఉన్న వెయిట్ని బట్టి షిప్పింగ్ అనేది పడుతుంది.
ఓకే.
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా four nought nine plus shipping అనేది ఎడిషనల్ ఉంటుందండి. వీడియోలో Next ఐటమ్లోకి వెళ్ళిపోతాం.
Okay.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, Anupallavi. Anupallavi last time catalogue వేరండి, ఇది కొత్త క్యాట్లాగ్ వచ్చేసింది ఇప్పుడు.
ఓకే.
దీనిలో మీకు ప్రీవియస్ క్యాట్లాగ్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, కానీ ఈరోజు మనం చూపిస్తుంది కొత్త క్యాట్లాగ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
Okay.
శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
ఓకే.
ఇది వచ్చేసి టెన్ శారీస్ క్యాట్లాగే వస్తుంది.
సింపుల్ catalogue అండి.
సింపుల్ క్యాట్లాగ్ అండి, పదే చీరలు. ఈ పది తీసుకుంటే శ్రీ బృందాలో అనుపల్లవి అని వస్తుందండి.
శ్రీ బృందావేనండి ఇవి కూడా.
ఇదే కనుక మీరు పది తీసుకుంటే రేట్ చేంజ్.
ఓకే.
సింగిల్ తీసుకుంటే త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మూడు వందల పంతొమ్మిది రూపాయలు శారీ విత్ బ్లౌజ్. అందుకోసం నేను మీకు బ్లౌజ్ కూడా తీసి చూపించాను. క్వాలిటీ మటుకి ఎక్సలెంట్ ఉంటుంది, ప్రైస్ మటుకి రీజనబుల్ ఉంటుంది.
త్రీ నైన్టీన్ ఓన్లీ అండి.
మూడు వందల పంతొమ్మిది రూపాయల్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది.
హోల్సేల్ వాళ్ళకైతే ఇంకా ప్రైస్ తగ్గుతుందండి.
ఇంకా తగ్గుతుంది మేడం. ఈ పదే తీసేసుకుంటే, ఇది సెట్స్ పదే కదా, పది తీసుకున్నా మీకు రేట్ తగ్గిపోతుంది.
ఒకసారి ఓకే,
ఇలా మీకు ఎన్ని బాక్సెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఇంకొకసారి ఓపెన్ చేద్దామా?
చేద్దాం మేడం. ఇలా చూడండి,
డార్క్ కలర్ అండి.
ఇట్లా మీకు సెట్స్ ఫుల్గా అవైలబిలిటీలో ఉంటాయి మన దగ్గర.
Okay.
Price only for three one nine, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతున్నాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మొత్తం కూడా గ్రే స్పెషల్.
ఓకే.
గ్రే మీద డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. కలర్స్ మాత్రం ఓన్లీ టూ కలర్స్ వస్తుంది. గ్రే మీద బ్లాక్ బోర్డర్ అంతే.
ఓకే.
అన్నీ కూడా జంగిల్ డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ మారుతాయి. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
బ్లౌజ్ అనే బ్లాక్ వస్తాయండి.
Okay
Price only for three seventy nine, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
okay
దీంట్లో పది చీరల కేటలాగ్ వస్తుంది. పది తీసుకుంటే ఇంకా రేట్ తగ్గుతుంది.
okay three hundred and seventy nine అండి.
కొంతమంది అన్న పదే తీసుకోవాలా, సింగిల్ ఎవరా సింగిల్ అలాంటిదేం లేదండి. మీరు సింగిల్ కావాలా తీసుకోండి, మీరు క్వాంటిటీ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. అలా వద్దన్న నేను ఒక పదివేలు తీసుకుంటాను అన్నిట్లో కలిపి అంటారా, అలా తీసుకున్నా అలా తీసుకున్నా కూడా మీకు డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే,
ఇదిగోండి ఇట్లా
కలర్ మ్యాచింగ్ మాత్రం కంప్లీట్ సేమ్ వస్తుందండి.
మొత్తం గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం, బ్లాక్.
బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. ఒకటి అవును, డిజైన్స్ చూడొచ్చండి మీరు.
ఇంకోటి ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
లైక్ కలంకారీ టైప్లో డాన్సింగ్ డాల్స్ ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి,
ఎక్కువ బర్డ్స్ డిజైన్స్, యానిమల్ ప్రింట్స్
ఇలాంటి డిజైన్స్ రెగ్యులర్గా దొరకవండి, అందరూ కూడా మెయింటైన్ చేయరు, పోతాయో పోవో అన్న డౌట్స్ ఉండొచ్చు.
దొరకవు. అవును.
కానీ ఒక్కసారి మీరు తీసుకెళ్ళి అమ్మారు అంటే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు. ఐటమ్ అనేది అంత ఎక్సలెంట్గా ఉంటుంది. పది చీరల క్యాటలాగ్ వస్తుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ నైన్. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందని, మీరు బల్క్ తీసుకుంటే ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే
ఆర్టీసీకి షిప్పింగ్ కొంచెం తక్కువ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి మలాయిలో విత్ ఫాయిల్ ప్రింట్తో బాతిక్ ప్రింట్స్, కింద గోల్డ్ జెరీ అండి.
ఓకే
అసలు క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటాయి. అలానే కొంచెం రేటు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే క్వాలిటీని బట్టి లెక్కేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్.
ఓకే కాంట్రాస్ట్ పళ్ళు రిచ్గా ఉందండి పళ్ళు.
ఇదిగోండి పళ్ళు కూడా ఎక్సలెంట్ వస్తుంది. బార్డర్ కలర్ ఎలా వస్తుందో ఇది. దీంట్లో వచ్చేసి మనకి టెన్ కలర్స్ వస్తాయి.
ఆ గోల్డ్ది వీవింగే కదండి?
మొత్తం జరీ వీవింగ్ మేడం, ఇది weaving, soft zari weaving మెత్తగా ఉంటుందండి.
Weaving, soft zari weaving అండి. ఆ వైట్ది ప్రింట్ వస్తుంది.
ఇదిగోండి కాటన్ చీర ఇంత ఉండ చుట్టి ఎవరు చూపారు కూడా, హ్యాపీగా ఫోల్డింగ్ కూడా ఏం పడదు.
ఓకే,
అదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, అది కూడా చూపిద్దాం.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారా? బాగుంది డిజైన్ కూడా చాలా బాగుందండి. మలై కాటన్ వస్తుంది.
మలాయి కాటన్లో శారీ విత్ బ్లౌజ్ అండి.
అండ్ దీని బ్లౌజ్ చాలా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా జరీ వీవింగ్ వచ్చింది చూడండి.
అవును, చాలా చాలా బాగుంది సారీ.
ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఓకే
మలై బాతిక్.
ఓకే
దీని క్యాట్లాగ్ నేమ్ వచ్చేసి నా ఆటోగ్రాఫ్. క్యాట్లాగ్ నేమ్ వచ్చేసి నా ఆటోగ్రాఫ్ అని వస్తుంది. దీంట్లో బాతిక్ ప్రింట్స్ పది కలర్స్ వస్తాయండి.
ఓకే, ఆ పైన ప్రింట్ కొంచెం మారుతుంది.
ఓ డిజైన్స్ కూడా మారినాయి మేడం, డిజైన్స్ కూడా మారినాయండి. పైన ప్రింట్లో ఇలా డిఫరెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్. పది కూడా పది కలర్స్ వస్తాయండి.
ఓకే, సింగిల్ డిజైన్ టూ కలర్స్ వచ్చినట్లున్నాయండి.
మళ్ళీ అంతే అంతే వచ్చినట్టున్నాయి మేడం. చూడండి క్వాలిటీ మటుకి Five designs, ten colours అండి అంతే.
టోటల్ ఫైవ్ డిజైన్స్ Ten colours. బాగుంది సెట్, చాలా బాగుంది.
ఇలా వస్తే ప్రైస్ వచ్చేసి only for four double nine అండి. సింగిల్ శారీ ప్రైస్. మీరు సెట్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, దీని క్యాటలాగ్ నేమ్ వచ్చేసి ఒరిజినల్ ఫోటో.
ఓకే
ఇది కూడా మొత్తం జెరీ చెక్స్ అండి. గోల్డ్ జెరీ చెక్స్తో జెరీ బార్డర్ వస్తుంది. మొత్తం కూడాను ఇలా ప్రింట్స్. ఇది కూడా బాతిక్ ప్రింట్స్ టైప్లోనే వస్తుంది. ఇది మొత్తం కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇది మలాయ్ కాటన్ కాదు, మల్మల్ కాటన్ వస్తుంది.
ఓకే
ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికి కూడా బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్. దీంట్లో కూడా మనకి సింగిల్ డిజైన్ మేడం ఇది. ఈ single design దీంట్లో టెన్ కలర్స్ వస్తాయండి.
okay ఓకే
ప్రైస్ వచ్చేసి only for four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
fancy sari లాగా వచ్చిందండి.
మొత్తం కూడా చెక్సే వస్తాయి. ఇదిగోండి, దీంట్లో టూ డిజైన్స్ అనుకుంటాండి.
ఓకే
దాంట్లో ఫైవ్ కలర్స్, ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్.
ఓకే
ఈ డిజైన్ కూడా చూపిద్దాం మనం.
పీకాక్స్తో వచ్చింది.
అలా చూడండి, four double nine madam.
ఫోర్ డబల్ నైన్ అండి. Okay చిన్న బోర్డర్ పైన మనకి పీకాక్ ప్రింట్.
Design చూడండి, ఎక్సలెంట్ ఉంటుందండి. ప్రైస్ అయితే ఫోర్ డబల్ నైన్ పడుతుంది. ఇది బ్లౌజ్ అనేది మనకి సేమ్ కలరే వస్తుంది,
ఓకే సెల్ఫ్
సెల్ఫ్ కలర్. ఇదిగోండి జరీ వివింగ్ అండి.
శారీలో చెక్స్ జరీ వీవింగ్ అండి.
మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ప్రింట్ కాదండి, జరీ వివింగే. ఈ డిజైన్లో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి.
సెట్ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ అండి.
సెట్ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్, ఇంకా తగ్గుతుందండి.
సారీ సింగిల్ తీసు.
సింగిల్ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
ఓకే
దీంట్లో టెన్ కలర్స్ వస్తాయి, టూ డిజైన్స్ వస్తాయి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మనం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి దిల్ కుష్. క్వాలిటీ నేమ్ వచ్చేసి దిల్ కుష్ వస్తుంది. మొత్తం కూడా కలంకారీ ప్రింట్సేనండి.
ఓకే
క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మనం ఫస్ట్ క్యాట్లాగ్ అంటే ఫస్ట్ సండే వీడియో స్పెషల్గా చేసినప్పుడు అమ్మాము. కానీ తర్వాత అడిగితే ఇప్పటిదాకా మనం ఎవరికి స్టాక్ ఇవ్వలేకపోయాం, ఎందుకంటే అంత టైట్ ఉంది. క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే
దీంట్లో కూడా మనకి అన్లిమిటెడ్ కలర్స్ వస్తాయి, అన్లిమిటెడ్ డిజైన్స్ రా, only single design.
ఓకే Colours మారుతాయండి.
Ten colours వస్తాయండి. మీరు టెన్ సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. సింగిల్ సింగిల్ తీసుకున్నారనుకోండి మీకు వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. దీంట్లో ఇదిగోండి పది పది డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి
ఓకే
ఇట్లా. ఇవన్నీ కూడా three forty nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మలాయ్ కాటన్లో టెన్ పట్టి, అంటే కింద జరీ బార్డరు.
ఓకే
ఇది వచ్చేసి ఆర్యా బ్రాండ్లో వస్తుందండి. ఇది వచ్చేసి సావిత్రి గోల్డ్.
ఓకే ఈ క్యాట్లాగ్ కూడా మంచి రెస్పాన్స్ ఉంటుందండి.
Full response madam.
ఇది అన్న నాకు రెండు సెట్లు పంపించండి, నాకు ఒక సెట్ పంపించండి అని చాలామంది పంపించాను. ఇది వచ్చేసి ఎలా ఉంటుందంటే ఒక సెట్కి పన్నెండు డిజైన్లు పన్నెండు రంగులు వస్తాయి.
ఓకే
అదే పన్నెండు డిజైన్లతో ఇంకో క్యాట్లాగ్ కూడా వస్తుంది. సేమ్ డిజైన్స్ కాకపోతే కలర్స్ చేంజ్ అవుతాయి.
ఓకే
అట్లా మీకు ఏ బాక్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా రెండు బాక్సుల మీద పన్నెండు చీరలైనా తీసుకోవచ్చు.
ఓకే
పన్నెండు తీసుకుంటే రేట్ తగ్గుతుంది, పన్నెండు కన్నా తక్కువ తీసుకుంటే ఫోర్ not nine పడుతుంది.
ఓకే
ఇలా చూడండి,
four nought nine shipping additional అండి.
shipping అనేది అడిషనల్ ఉంటుందండి.
కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది మళ్ళీ quality Okay, soft ఉన్నాయండి.
malai cotton madam.
మీకు గంజి, ఐరన్ ఇవన్నీ మెయింటెనెన్స్ అవసరం లేదు, ఈజీగా మీరు హ్యాండిల్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇదిగోండి, మీరు ఎట్లయినా నలిపేయండి. కాటన్ చీర ఇట్లా నలిపేసి ఎవరన్నా చూపించంటే ఇది ఎందుకు పనికిరాదురా అనుకుంటారు. ఇదిగోండి, ఫోల్డింగ్ కూడా వల్ల మళ్ళీ ఎలా ఉందో అలానే వచ్చేసింది, అట్లా ఉంటుంది. అందుకోసమే మలై కాటన్ చెప్పింది. ఎక్సలెంట్ ఉంటుందండి క్వాలిటీ మటుకి. Price only for four nought nine. ఇదే బ్రాండ్ దాదాపుగా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కూడా సేల్ చేస్తున్నారండి రిటైల్గా. హ్యాపీగా మీరు సేల్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆన్లైన్స్లో సిక్స్ హండ్రెడ్ ప్లస్సే ఉన్నాయి. నో ప్రాబ్లం, మీరు ప్రశాంతంగా సిక్స్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక క్యాట్లాగ్ మేడం.
ఓకే
దీంట్లో ఈ పన్నెండు కలర్స్ వచ్చినాయి వీడియోలో. దీంట్లోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూపిస్తా.
okay సేమ్ ప్రైస్, ఇంకా కలర్స్ design మారుతుంది.
Same price, సేమ్ డిజైన్స్ మనం. కాకపోతే ఏంటంటే ఇందాక ఒక కలర్ వచ్చింది, ఇప్పుడు ఒక కలర్ వస్తుంది.
ఓకే,
దాంట్లో వాడు క్యాట్లాగ్ కూడా మనకు అలానే ఇస్తాడు.
ఇప్పుడు ఒకే డిజైన్లో టూ కలర్స్ అలా అయినా కలిపి తీసుకోవచ్చు కదా.
అలాగా తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఇందులో బ్లాక్ అండ్ రెడ్ వచ్చింది కదండి, ఇప్పుడు ఇంకో కలర్ వచ్చింది చూడండి.
అలా
ఫోర్ not nine అండి.
ఫోర్ not nine.
Single తీసుకునే వాళ్ళకి, రీటైల్ తీసుకునే వాళ్ళ ప్రైస్ అది.
మీరు బల్క్ కావాలి అంటే రేట్ రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు ఇబ్బంది పడకుండా.
ఓకే
ఇలా ఇది సెట్ అండి. దీంట్లో ఇరవై నాలుగు కలర్స్ ఉన్నాయి. ఇరవై నాలుగులో మీకు నచ్చిన పన్నెండు ఏవైనా తీసుకోవచ్చు. Price only for four nought nine పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే
అండి ఇప్పుడు దాకా కలర్స్ చూపించాం కదా, ఇప్పుడు వైట్.
ఓకే
ఇవి కూడా శారీ విత్ బ్లౌజ్ అండి. వైట్లో కూడా మీకు వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా దొరుకుతాయి, కానీ క్వాలిటీ వేరు ఉంటుంది. కొంచెం కాటన్ క్వాలిటీ మనకి ఇది ఫుల్ హెవీ ఉంటుందండి. ఇది లీనా బ్రాండ్.
ఓకే
లీనా బ్రాండ్లో వచ్చేసి ఆల్ సీజన్ ఉంటుందండి. క్యాట్లాగ్ నేమ్ వచ్చేసి చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మొత్తం వైట్లో పదిహేను కలర్స్ వస్తాయి. ఫిఫ్టీన్ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది.
ఓకే
సింగిల్ తీసుకుంటే only for four double nine.
okay
Blouse అన్నీ కూడా వైటే వస్తాయి. ఇలా చూడండి, దీంట్లో పదిహేను పదిహేను డిజైన్లు, పదిహేను రంగులు.
okay four double nine shipping charge అండి.
Four double nine shipping అనేది అడిషనల్ అండి. బ్యాక్గ్రౌండ్ మొత్తం వైట్లో మీకు కలర్ కాంబినేషన్ పైన మారుతూ వస్తాయి,
ఓకే, ఆ బుటీ కలర్ మాత్రం మారుతుంది, బ్లౌజ్ కానీ వైటే వస్తుందండి.
వైటే వస్తుంది మేడం.
ఇలా చూడండి,
సెట్ మొత్తం ఇంకా వైట్ మ్యాచింగ్స్.
వైట్ మ్యాచింగ్తో వైట్ ఫేవరెట్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి ఐటమ్ అనేది.
ఓకే.
Price only for four double nine, only for four double nine. Shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్.
ఓకే.
ఇది వచ్చేసి కలంకారీ డిజైన్స్ వస్తాయి, రెగ్యులర్ డిజైన్స్ వస్తాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో దాదాపుగా ముప్పై డిజైన్స్ వస్తాయండి, అరవై కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది కొత్త క్యాట్లాగ్ అండి, పవిత్ర కాటన్లో కొత్త క్యాట్లాగ్. మనం లాస్ట్ టైం ఇచ్చిన క్యాట్లాగ్ కాదు, కొన్ని డిజైన్స్ పాత డిజైన్స్ వస్తాయి, కొన్ని కొత్త డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే.
క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుంది, ఫుల్ హల్చల్ చేస్తున్న క్వాలిటీ, ఫుల్ సేల్ ఉన్న క్వాలిటీ. ప్రైస్ వచ్చేసి only for three thirty nine పడుతుందండి.
Okay.
మీరు ఫుల్ సెట్స్ తీసుకుంటేనే త్రీ ఫిఫ్టీ నడుస్తుంది బయట, మన దగ్గర సింగిల్ తీసుకున్నా కూడా త్రీ థర్టీ నైనే పడుతుంది.
ఓకే. విత్ బ్లౌజే కదండి?
చూడండి, శారీ విత్ బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్.
పళ్ళు. ఓకే.
ఇదిగోండి, ఇది కూడా శ్రీ బృందావాడిదే వస్తుంది, మీకు పళ్ళు మీద నేమ్తో సహా ఉంటుంది. దీనికి blouse three thirty nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
Three thirty nine rupees అండి. ఓకే.
ఇదిగోండి ఇలా బ్లౌజ్.
బ్లౌజ్. ఇందులో అయితే బోల్డ్ అని కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో కలర్స్ ఉంటున్నాయండి. దీంట్లో ప్రతి డిజైన్కి కూడా టూ కలర్ మ్యాచింగ్.
ఓకే.
ఇదిగోండి ఇలా మొత్తం దీంట్లో చాలా వరకు కొత్త డిజైన్స్ వచ్చేసినాయి ఈసారి. కొన్ని డిజైన్స్ రెగ్యులర్ డిజైన్స్, పాత డిజైన్స్ కూడా వస్తాయి.
Okay.
Price only for three thirty nine పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. వీటిలో ఏంటంటే ఇవి సిక్స్టీ శారీస్ క్యాట్లాగ్ కాబట్టి మీరు మినిమం ఫిఫ్టీన్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే.
ఫిఫ్టీన్ కన్నా తక్కువ తీసుకుంటే మటుకి ప్రైస్ అనేది త్రీ థర్టీ నైన్ పడుతుంది.
ఓకే.
ఇలా చూడండి,
ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి. త్రీ థర్టీ నైన్ రూపీస్కి cotton sari with blouse వస్తుంది.
sari with blouse, cotton sari excellent ఉంది క్వాలిటీ కూడా. డిజైన్స్ కూడా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. ఇలా చూడండి, thirty designs Sixty colours అన్ని.
థర్టీ డిజైన్స్ వస్తాయి, sixty colours.
ఇవన్నీ ఈ డిజైన్స్లో కొన్ని డిజైన్స్ మనకి ప్రీవియస్ వచ్చినా కూడా దాంట్లో కలర్ కాంబినేషన్ మారిపోయింది.
ఓకే. మారుతుంది. ఓకే.
ఇప్పుడు ఈ డిజైన్ లాస్ట్ టైం మనకు వచ్చింది, కానీ లాస్ట్ టైం వచ్చిన కలర్స్ వేరు, ఈసారి వచ్చిన కలర్స్ వేరు.
ఓకే.
ఇదిగోండి, వచ్చేసి కొత్త క్యాట్లాగ్. దీనిలో డిజైన్స్ చూడండి, డిఫరెంట్గా డిజైన్స్ ఇవన్నీ కూడా కొత్త క్యాట్లాగ్లో కొత్త డిజైన్స్ అన్ని.
ఓకే.
Price only for three thirty nine పడుతుంది.
ఓకే.
మీకు ఈరోజు వీడియోలో త్రీ నా త్రీ వన్ నైన్ మూడు వందల పంతొమ్మిది రూపాయల నుంచి ఫోర్ డబల్ నైన్ దాకా చూపించాను. ప్రతి క్యాట్లాగ్లో కూడాను మీకు డిజైన్స్ ఉన్నాయి. ప్రతి శారీ కూడా నేను మీకు క్లారిటీగా అర్థమయ్యే పెట్టాను. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మనం కవర్స్తో పెట్టామనేసి అన్నా కవర్స్ వద్దు, కొంచెం తీసి లేట్ అయినా పర్వాలేదు వీడియో అప్లోడ్ చేయను అన్నారు. అలా మీకోసమని ఇట్లా స్పెషల్గా చేయించానండి.
ఇది చూడండి,
కలర్స్ కూడా చూడండి చాలా బాగుంది. మీకు ఆల్మోస్ట్ డార్క్, లైట్, పేస్టల్స్ అన్నీ మిక్స్ అయ్యాయి.
అన్నీ మిక్స్ అవుతాయండి. మీకు ఏదైనా పెట్టుబడికి కావాలి, రంజాన్ టైం కదా, ఒక అరవై చీర కావాలి, సెట్ తీసుకుంటామండి, కొంచెం కలంకారీల వరకు తీసేసి వేరే డిజైన్స్ ఏమైనా కల్పిస్తారా, అలా కావాలన్నా తీసుకొచ్చండి.
ఓకే.
ఎందుకంటే ఈ రంజాన్ టైంలో అట్లా ఈ పవిత్ర కాటన్లో నేను దాదాపుగా ఒక పది మందికి ఇచ్చానండి. మీకు ఒక అరవై కావాలి, ఒక యాభై కావాలి, ఒక నలభై కావాలి, మీకు కలంకారీ ఎందుకంటే బొమ్మలు వచ్చినాయి వాళ్ళు పెట్టకూడదు కాబట్టి పెట్టరు కాబట్టి అవి తీసేసి వేరేవి యాడ్ చేసే పెడతాను, పవిత్ర కాటన్లోనే ఇస్తాను, నో ప్రాబ్లం. క్వాలిటీ మటుకు ఎక్సలెంట్ ఉంటుందండి. పెట్టుబడులకైనా సరే ఇంకా ఈ రేట్ కాదండి, ఇంకొంచెం మాకు తక్కువలో కావాలి, హండ్రెడ్ రేంజ్లో కావాలి, ఇంకొంచెం తక్కువలో కావాలి, మాకు ఫిఫ్టీ శారీస్ సిక్స్టీ శారీస్ తీసుకుంటాం కాటన్లో అన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. టూ ఫిఫ్టీ నుండి మన దగ్గర కాటన్ శారీస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే సిల్క్ శారీస్ కావాలనుకుంటే టూ హండ్రెడ్ నుంచే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. పెట్టుబడులకు కావాలన్న వాళ్ళకి మీరు షాప్ విజిట్ చేయండి, కుదిరినంత వరకు షాప్ విజిట్ చేసేయండి.
ఓకే.
అంటే మీకు లేట్ నైట్స్ కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. అంటే మాకు ఎన్ని చేసుకొని నమాజ్కి వెళ్ళి వచ్చి లేట్ అవుతుంది నైట్ వచ్చేసరికి, మీరు రండి, నైన్కి రండి, టెన్కి రండి, కావాలన్నా కూడా ఉంటాను, no Problem.
okay.
Season time కాబట్టి కొంచెం లేట్ నైట్స్ అయినా సరే ఉండి మీకు ఏం కావాలన్నా కూడా ఇస్తామండి.
ఓకే.
ఎలా చూడండి
ఇవన్నీ కూడా మీకు త్రీ థర్టీ నైన్ రూపీస్ అండి. ఏ శారీ తీసుకున్నా మీకు ఈ ఈ క్యాటలాగ్లో ఏదైనా త్రీ థర్టీ నైన్. బల్క్గా మీరు ఫిఫ్టీన్ శారీస్ అలా తీసుకుంటే ఇక ప్రైస్ తగ్గుతుంది,
ప్రైస్ మారుతుంది. సిక్స్టీ శారీస్ ఫుల్ సెట్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం తగ్గుతుంది మేడం.
ఇంకొంచెం తగ్గుతుంది. ఓకే,
ఇదిగోండి
చాలా బాగున్నాయండి డిజైన్స్. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా వాట్సాప్ మెసేజ్ చేసేయండి, స్క్రీన్ షాట్ చేసి.
ఇలా చూడండి డిజైన్స్ మొత్తం కూడాను మీకు థర్టీ డిజైన్స్ వచ్చినాయి, సిక్స్టీ కలర్స్ వచ్చినాయి. సిక్స్టీ శారీస్లో మీకు నచ్చిన పదిహేను చీరలు తీసుకున్నా కూడా రేట్ చేంజ్ అవుతుందండి. లేదన్నా ఫుల్ సెట్ తీసేసుకుంటాము అంటే మీకు ఇంకొంచెం తగ్గుతుంది. ఏం లేదు, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. మీకు ఇంకైనా కొత్త కలర్స్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలి, కొత్త క్యాటలాగ్స్ కావాలి, మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మేడం.
చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.